ఏంటి? నెల్లూరు టీడీపీ అభ్యర్థి పరిస్థితి ఏముంది మనం చూద్దాము. నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాష్ట్రంలో జరుగుతున్న వేవ్ ప్రకారమే అక్కడ కూడా కొనసాగుతోంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ ఎంపీ అభ్యర్థి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. 4800 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి వెనుకంజలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి ఆయన నియోజకవర్గం మార్చారు, నెల్లూరు అభ్యర్థిగా పోటీ చేశారు. విజయసాయి రెడ్డి వెనుకంజలో కొనసాగుతున్నారు. కందుకూరులో టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు ఆధిక్యంలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ వెనుకంజలో ఉన్నారు. యాక్చువల్ గా ఇక్కడ వివిధ ఎగ్జిట్ పోల్ చెప్పింది కందుకూరులో బుర్రా మధుసూదన్ గెలుపొందుతారు అనేది. అయితే బుర్రా మధుసూదన్ కనిగిరి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. అయితే కనిగిరి సిట్టింగ్ ని మార్చారు. అక్కడ కొత్త వేరే అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. ఒక ప్రయోగం చేశారు, అభ్యర్థులను మార్చారు. అయితే వికటించింది వైఎస్ఆర్సీపీ చేసింది. అయితే బుర్రా మధుసూదన్ కందుకూరు నుంచి పోటీ చేశారు. యాక్చువల్ గా ఆయన కందుకూరి లోకలు. అయితే గత ఎన్నికల్లో ఆయనకి కనిగిరి ఇచ్చారు. ఇప్పుడు ఆయన కందుకూరు నుంచే పోటీ చేశారు. కందుకూరికి ఫస్ట్ వైఎస్ఆర్సీపీ ఒక క్యాండిడేట్ ని అనౌన్స్ చేసి ఆయన ఇష్టం లేకపోతే మళ్ళీ సీటుని మార్చిన పరిస్థితి కందుకూరులో ఉంది. ఇక్కడ కందుకూరులో కూడా టీడీపీని ఆధిక్యత కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ వెనుకంజలో ఉన్నారు. ఓవరాల్ గా నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇది నెల్లూరుకి సంబంధించి, అదేవిధంగా ప్రకాశంకి సంబంధించిన కందుకూరుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్.
రైట్, మనం చూస్తున్నట్లయితే పవన్, పోస్టల్ బ్యాలెట్.